ఒకేసారి ఇద్దరు అమ్మాయిల్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడో యువకుడు. కానీ లాస్ట్ మినిట్లో పోలీసులు షాక్ ఇచ్చారు. ఏపీలో సత్యసాయి జిల్లాలో ఈ ఘటన జరిగింది. నిడిగింటి వారి పెళ్లి పిలుపు అని ఓ వెడ్డింగ్ ఇన్విటేషన్ కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇద్దరు అమ్మాయిల్ని ఒకే వేదికపై ఒక యువకుడు పెళ్లి చేసుకుంటున్న వివాహ పత్రిక అది. దీన్ని చూసి జనాలు రకరకాలుగా స్పందించారు. కొందరు డబుల్ పనిష్మెంట్ చూడబోతున్నాడంటే, మరికొందరు డబుల్ బొనాన్జా అని కమెంట్లు చేశారు. పోలీసులు మాత్రం అంత సీన్ లేదు, ఈ పెళ్లి జరగనివ్వమని తేల్చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గమ్మయ్య గారి గ్రామానికి గంగరాజుకు కర్ణాటక రాష్ట్రంలో బాగేపల్లి పట్టణానికి చెందిన అక్క చెల్లెలని ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. ఇరుపక్షాలు అన్ని మాట్లాడుకుని పెళ్లి పత్రికలు కూడా వచ్చేశారు. సత్యసాయి జిల్లా గోరంట్ల టౌన్లోని రంగమహల్ కళ్యాణ మండపంలో ఏప్రిల్ పదిన ఈ పెళ్లికి ముహూర్తం కూడా పెట్టారు. కానీ ఇన్విటేషన్ కార్డ్ వైరల్ అవుతూ పోలీసుల వరకు చేరింది. పెళ్లి కూతుర్లిద్దరూ అక్క చెల్లెళ్ళు, కానీ వాళ్ళు మైనర్లని గుర్తించారు. దీంతో ఆ యువకుణ్ణి అతడి కుటుంబ సభ్యుల్ని పిలిచారు పోలీసులు. ఐసిడిఎస్ అధికారులు కౌన్సిలింగ్ ఇచ్చారు. కనీసం ఒక్క అమ్మాయి పెళ్లినైనా అనుమతించాలని బతిమాలారు. కానీ మైనర్లు వివాహం చేసుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. తమ మాట విని పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలని సూచించారు. దీంతో పెళ్లి ఆగిపోయింది. ఆ మధ్య తెలంగాణలో ఇలాంటి ఘటనే జరిగింది. ఒకే వేదికపై ఇద్దరు యువతుల్ని ఒక యువకుడు పెళ్లి చేసుకున్నాడు. ఇది అప్పట్లో హాట్ టాపిక్గా అయింది. ఏపీలో కూడా ఇలాంటి సీన్ జరగాల్సి ఉండగా పోలీసుల జోక్యంతో క్యాన్సిల్ అయింది.